హాయ్ అండి, మా అపార్ట్మెంట్లో నల్లేరు తెచ్చి నాటుకుంటే అది పెద్దదైందండి. ఈరోజు అదిగో నల్లేరు తెచ్చి రొట్టి కాలవబోతున్నాను. ఇది అమ్మమ్మ వాళ్ళు వెనక ఈ నల్లేరు రొట్టి కాల్చేవాళ్ళు అండి. జలుబు దగ్గుకైనా, చలి జ్వరానికైనా, మలేరియా జ్వరానికైనా, కాళ్ళ నొప్పులకైనా ఈ రొట్టి కాల్చి చట్నీ చేసేవాళ్ళు, ఫ్రై చేసేవాళ్ళు, గారెల్లో వేసేవాళ్ళు. లేత నల్లేరు తీసుకునండి, ముక్కలు చేసుకుని పక్కన పీసులు ఉంటాయి, ఆకులు పీసులు తీసేసి శుభ్రంగా కడుక్కుని అది అట్లా ముక్కలు ముక్కలుగా చేసుకుని, ఎన్నాళ్ళ నుంచో నేను ఎదురు చూస్తున్నానండి ఈ నల్లేరు కోసం. ఇవాళ దొరికింది. ఇది చాలా ఆరోగ్యం. ముక్కలు చేసి పేస్ట్ చేసుకున్నాక ఒక కప్పు వరిపిండి అండి, పొడిపిండి తీసుకున్నాను. దానిలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర, నా ఒక గంట నానబెట్టుకున్న పచ్చిపప్పు అండి. ఇవన్నీ టేస్ట్ కోసమే, మీరు వేసుకున్నా వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి నానబెట్టుకున్న పచ్చిపప్పు, చిన్న మీడియం సైజు ఆనియన్ అండి, ఉల్లిపాయ, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా చాలా టేస్ట్. తగినంత ఉప్పు వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. అది నల్లేరండి పేస్ట్ చేసుకుని ఒక కప్పుకు రెండు స్పూన్లు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యము మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఇది ఎప్పుడైనా మీకు దొరికితే మీరు ఇది తప్పకుండా వాడుకోండి, ఆరోగ్యానికి మంచిది. అదిగో రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కచ్చా పచ్చాగా దంచేసి, ఉల్లిపాయలో నీరు ఉంటుందండి, పేస్ట్లో నీరు ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవు. బాగా కలుపుకునే కొంది నీరు వచ్చింది. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుని, కొంచెం వేసుకోండి, ఒక్కసారి పోసుకోకుండా బాగా సర్వపిండి రొట్టెలాగా ముద్దగా కలుపుకుని అది అట్లా ముద్దగా కలుపుకోవాలి. ఈ ముద్దని ఇప్పుడు రొట్టెల్లాగా చేసుకుందాం. పొయ్యి మీద ఎనపానం పెట్టుకున్నాను. మీరు ఎనపానం అయినా పెట్టుకోండి, బాండీ అయినా నాన్ స్టిక్ అయినా ఏదైనా పెట్టుకోండి. నేను ఎనపానంలో పెట్టుకుంటే మంచిదని అదిగో పాలిథిన్ కవరు కవర్ వేసుకుని దాని మీద కొంచెం ఆయిల్ వేసి చిన్న ముద్ద తీసుకుని రొట్టెలాగా చేసుకుంటున్నాను. ఈ రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యము. వెనక అమ్మమ్మ వాళ్ళు మమ్మల్ని ఇట్లాగే జ్వరాలు వస్తే అసలు హాస్పిటల్కే తీసుకెళ్ళే వాళ్ళు కాదండి, ఇయ్యే వాడేవాళ్ళు. అట్టపేణం కాలినాక కొంచెం ఆయిల్ వేసుకుని రొట్టె చేసుకుని వేసుకుందాము. ఇగోండి రొట్టెలు రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, అసలు ఎంతో రుచిగా ఉంటాయి. రెండు రోజులు ఉండా కూడా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఈ నల్లేరు దొరికితే ఈ రొట్టెలు ఇట్లా మీరు కూడా ట్రై చేయండి అండి. ఇంటిల్లపాది ఆరోగ్యం.